సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన పైన అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి 12 గంటల పాటు ఆయనని జైల్లోనే ఉంచడం జరిగింది. ఇక నెక్స్ట్ డే పొద్దున 6 గంటలకు విడుదల చేశారు. ఇక ఆయన విడుదలైన సందర్భంగా నిన్న చాలా మంది ఆయన ఇంటికి వచ్చి మరి ఆయన్నైతే పరామర్శించడం జరిగింది. అసలు ఏమైంది ఏంటి అని ప్రతి ఒక్కరు ప్రముఖులు ఎంతో మంది ఆయన ఇంటికైతే రావడం జరిగింది. ఇలాంటి ఘటనలు సర్వసాధారణం, అంటే ఎక్కువగా రిపీట్ ఇలాంటి ఘటనలు ఎప్పుడో నూటికో కోటికో అన్నట్టుగా ఉంటాయి. ఎప్పుడో చిరంజీవి టైంలో ఇలాంటివి జరిగాయి అని చెప్పేసి వార్తలు వినిపిస్తుంది. మరి అలాంటిది అల్లు అర్జున్కి ఇలాంటి సంఘటన ఎదురవ్వడం, ఆయన దానికోసం జైలుకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏ మాత్రం అలా వాళ్ళని ఏం ఒక్క మాట కూడా అనకుండా ఆయన మాత్రం ముందుకు వెళ్ళారు. అయితే ఇదే క్రమంలో నిన్ననే మిగతా ప్రముఖులందరూ కలిసినప్పటికీ కూడా మెగా ఫ్యామిలీని ఎవరూ కూడా అక్కడికి రాలేరు. కానీ సురేఖ గారు అయితే అక్కడికి రావడం జరిగింది. చిరంజీవి గారి భార్య తను అక్కడికి వచ్చారు. దాని తర్వాత చిరంజీవి మాత్రం అక్కడ కనిపించలేదు. ఎందుకంటే బెయిల్ ఇప్పించే క్రమంలో నిరంజన్ రెడ్డితో మాట్లాడి నిరంజన్ రెడ్డి బెయిల్ ఇప్పించడం జరిగింది. అయితే అదే క్రమంలో ఆయన బయటకు వచ్చిన తర్వాత అటు మీడియాకి కూడా thank you, నా కోసం సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా thank you అని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇటు చూసుకుంటే ఇప్పుడు ఇవాళ నాగబాబు ఇంటికైతే ఇటు అల్లు అర్జున్ మరియు ఆయన భార్య అయినటువంటి స్నేహారెడ్డి అయితే వెళ్ళడం జరిగింది. ఇక ఈ ఫొటోస్ అదేవిధంగా వీడియోస్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారాయి. మామా మామా అనే సాంగ్తోని కూడా చాలా మంది ఫ్యాన్స్ అయితే దీన్ని షేర్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సినీ రంగానికి సంబంధించి గత కొద్ది రోజులుగా మెగా వర్సెస్ అల్లు నడుస్తున్నది మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఫ్యాన్స్ గొడవే తప్పించి ఫ్యామిలీ ఫ్యామిలీ ఎప్పుడు కూడా గొడవ పడని వాళ్ళు ఎప్పుడూ కూడా బాగానే ఉన్నారు అని చెప్పేసి అయితే ప్రజెంట్ అందరూ కూడా దాన్ని ఒప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నా అల్లుడికి ప్రాబ్లం వచ్చింది అని తెలిసిన వెంటనే నాగబాబు కానీ అటు చిరంజీవి కానీ ప్రతి ఒక్కరూ ఆయన ఇంటికి వెళ్ళి ఎలాంటి ఏం చేస్తే ఆయన తొందరగా బయటకు వస్తారు వీటన్నిటి గురించి ఆలోచించి ఖచ్చితంగా మా అల్లుడిని బయటకు తీసుకురావాలి అనుకొని వాళ్ళైతే వాళ్ళు ఎంత చేయగలిగితే అంత కష్టపడ్డారు. ఇక దానికోసం అని చెప్పేసి అల్లు అర్జున్ నాగబాబు ఇంటికి వెళ్ళి వాళ్ళ మామతోనైతే మాట్లాడడం జరిగింది. ఒక ఆల్మోస్ట్ చాలాసేపే నాగబాబుతో ముచ్చటించి వాటికి సంబంధించిన ఫొటోస్ అదేవిధంగా వీడియోస్ ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ కూడా షేర్ చేస్తూ మేము బాగానే ఉంటాము అనే విధంగా మెగా ఫ్యాన్స్ మరియు అల్లు ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనుకోవచ్చు. సో మళ్ళీ ఒక మెగా రీయూనియన్ జరిగిందనే అనుకోవచ్చు.